బట్టలు ఉతుకుతున్నానండి. బట్టలు ఉతికే ప్రోగ్రాం పెట్టుకున్నాను ఈరోజు. ఎండ ఎక్కువగా పెడుతుంది. బట్టలు నానేసాను. ఇంక ఇవన్నీ ఉతికేయాలి ఇప్పుడు. ఐస్ అండి, ఐస్ క్రీమ్ గట్టిగా ఉంది. వైట్ ఐస్ క్రీమ్ అండి. తర్వాత వాటర్ మిలన్ ఐస్ క్రీమ్ అండి. ఇది గట్టిగా ఉంది. గ్రీను, వైట్, రెడ్ మూడు అండి కాంబినేషన్స్ ఐస్ క్రీమ్స్. సోప్ పెట్టి బట్టలన్నీ జాడిచ్చేసానండి. ఇప్పుడు మంచినీళ్ళలో రెండుసార్లు జాడిచ్చేసేయాలండి. మ్యారేజ్ ఫంక్షన్కి అందుకు పోయినాం కాబట్టి బట్టలు ఎక్కువ ఉన్నాయండి, ఉతకలేదు. చూడండి ఎన్ని ఉన్నాయో. ఈ బట్టలన్నీ ఇప్పుడు జాడిచ్చేసేయాలి వాటర్లో. రెండుసార్లు మామూలు వాటర్లో జాడిచ్చానండి. తర్వాత కంఫర్ట్ వాటర్లో జాడిచ్చి ఇక్కడ గోడ పైన వేసాను. ఇంక ఇవన్నీ నీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఆరేసాను. ఎండలు ఎక్కువగా ఉన్నాయండి. ఇదంతా ఎండే ఉంది చూడండి. ఎండకి బట్టలు ఉతకాలంటే చాలా కష్టంగా ఉంది. ఇప్పుడు అన్నీ ఆరేస్తానండి. ఇప్పుడు కాకరకాయ ఫ్రై చేయాలండి. కాకరకాయలన్నీ వాటర్లో వేసి శుభ్రంగా కడుగుతున్నానండి. ఇవి కాకరకాయ ఫ్రై చేయాలి. అన్నం చేసేసానండి. కాకరకాయ ఫ్రై చేస్తున్నాను కదండి. కాకరకాయ చెక్క అంతా తీసేసాను. ఇంక ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఫ్రై చేయాలి. కాకరకాయ ముక్కలన్నీ చిన్న చిన్నవన్నీ కట్ చేశానండి. ఇప్పుడు ఫ్రై చేస్తున్నాను. ఆయిల్ వేసాను, వాటిలో ఫ్రై చేస్తున్నాను కాకరకాయ ముక్కలు. బట్టలు ఆరేసానండి, నీళ్ళన్నీ వెళ్ళిపోయినాయి. బట్టలన్నీ ఆరేసానండి, అయిపోయింది. కాకరకాయ ఫ్రై కూడా అయిపోయిందండి, చేసేసాను. ఈ సామాన్లు కడిగేసేయాలండి. నమస్తే అండి. ఇప్పుడే బజారుకు పోయి బుట్టలలో వైర్లు తీసుకొని వచ్చాను. మూడు కలర్లు వేసి బుట్ట అల్లుతున్నాను కదండి. ఇది వైట్ అల్లేసాను, ఫైవ్ లైన్స్. ఇప్పుడు గ్రీన్ అల్లుతున్నాను అనమాట. ఇక్కడికి వచ్చింది చూడండి గ్రీను. ఇక్కడ వైట్ మూడు లైన్స్, ఫైవ్ లైన్స్ అల్లాను అనమాట. బుట్ట మూడు కలర్స్, పెద్ద బుట్ట అనమాట. మూడు కలర్స్ది ఆర్డర్ చెప్పారు పెద్ద బుట్ట అల్లమని, అందుకే అల్లేస్తున్నాను.
బుట్ట అండి. వైట్ అల్లాను కదా, గ్రీన్ అయిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ ఆరెంజ్ కలర్ వేస్తున్నానండి. ఆరెంజ్ కలర్ వైర్ అల్లుతున్నాను. ఫైవ్ ఫైవ్ లైన్స్ అల్లుతున్నానండి. White five, green five, orange five అల్లాలన్నమాట. ఈ విధంగా కలర్స్ కలర్స్ అల్లుతున్నాను. ఆరెంజ్ కలర్ వైర్ అల్లుతున్నానండి. ఇది ఫైవ్ ఐదో లైన్ అనమాట. ఈ లైన్ అల్లితే ఇంకా అయిపోతుంది. ఇంకా ఆరెంజ్ అయిపోయిన తర్వాత మళ్ళీ గ్రీన్ లైన్ వేస్తాను అనమాట. గ్రీన్ వైరు సగం బుట్ట వచ్చేసింది, ఇంకా సగం బుట్ట రావాలండి. ఇది పెద్ద బుట్ట అనమాట. చూడండి, ఈ విధంగా స్పీడ్ స్పీడ్గా అల్లుతా పోవాలి. చేయి నొప్పి పెడుతుంది అల్లడంలోనే. ప్రతి ఒక్క వైర్ దగ్గర నాటు వేసుకుంటూ ముడి వేసుకుంటూ పోవాలి కాబట్టి చేయి నొప్పి పెడుతుంది ఇట్లా తిప్పుతూ ఉంటే. సరే అండి, ఈ ఆరెంజ్ అయిపోయింది, గ్రీన్ పెడతాను. పింక్ కలర్ అల్లానండి. ఇప్పుడు గ్రీన్ కలర్ అనమాట. పింక్ అయిపోయింది, గ్రీన్ ఇక్కడికి వచ్చేసింది. లైను అల్లుతా ఉన్నాను, ఫస్ట్ లైన్ అనమాట. పింక్ అయిపోయింది, వైట్, గ్రీను, పింక్, మళ్ళీ గ్రీన్. గ్రీన్ కలర్ అల్లడం కంప్లీట్ అయిందండి. ఇప్పుడు ఇంకా రే వైట్ కలర్ వేయాలి. వైట్ కలర్ వేస్తే సరిపోతుందండి. ఇక్కడ వైట్ వేసాం కదా, ఇక్కడ గ్రీన్, రెడ్, గ్రీన్, మళ్ళీ ఇక్కడ వైట్, అట్లా వేస్తే సరిపోతుందండి. మధ్యలో ఆరెంజ్ వస్తుంది, ఇక్కడ ఇక్కడ గ్రీన్ వస్తుంది, కింద పైన వైట్ వస్తుందండి. అట్లా అల్లుతున్నాను. ఇప్పుడు ఇంకా వైట్ అల్లేసేయాలి. ఫైవ్ లైన్స్ పెద్ద బుట్ట అండి, మూడు కలర్స్ల బుట్ట అనమాట. హాఫ్ వైట్, గ్రీను, ఆరెంజ్ మూడు కలర్స్ వేసి అల్లుతున్నాను బుట్ట. పెద్ద సైజు అనమాట. చూడండి ఎంత పెద్దగా ఉందో సైజు. ఇంకా అల్లితే ఇంకా పెద్దగా వస్తుందండి. ఇంకా వైర్స్ ఉన్నాయి.